అమరజీవి పొట్టి శ్రీరాములు గారి 124వ జయంతి సందర్భంగా గుంటూరు మార్కెట్ సెంటర్ వద్ద గల విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. పార్లమెంట్ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్, పశ్చిమ నియోజకవర్గ సీనియర్ నాయకులు కోవెలమూడి రవీందర్, పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి పిడుగురాళ్ల మాధవి, గుంటూరు తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి మొహమ్మద్ నజీర్ మరియు నియోజకవర్గ ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
ఇలా విడిగా ఆత్మాభిమానంతో బతుకుతూ ఉంది అంటే అది వారు చేసినటువంటి త్యాగం. అప్పటి రోజుల నుంచి ఇప్పటి వరకు అతి తక్కువ మంది రాజకీయ నాయకులు అంత దృఢ సంకల్పంతో అన్ని రోజులు ఒక నిరాహార దీక్ష చేయడం అనేది డిఫరెన్స్ క్లియర్గా కనిపిస్తూ ఉంది. కాబట్టి రాబోయేటువంటి రాజకీయ నాయకులు కానీ యువత కానీ పొట్టి శ్రీరాములు గారు లాంటి వ్యక్తుల ఆదర్శాలుగా తీసుకొని ఒక బలమైన ఆశయంతో ముందుకు వెళ్తే దేనినైనా సాధించవచ్చు అనేది నేను నేర్చుకున్న సిద్ధాంతం. అది మీ అందరికీ కూడా అలా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
మనం అందరం గుర్తు చేసుకుంటూ ఉండాలి. ఇది మన పిల్లలకి, మన సమాజానికి ఎంతో ముఖ్యం. ఇలాంటి జయంతులు జరుపుకున్నందుకు, ఇలా మనం అందరం కలిసి జరుపుకుంటున్నందుకు చాలా ఆనందంగా ఉంది.
ప్రాతిపాదికన రాష్ట్రాలు కావాలని భాషకు ప్రపంచవ్యాప్తంగా గుర్తు తెచ్చినటువంటి మహానుభావుడు శ్రీ పొట్టి శ్రీరాములు గారి 123వ 24వ జయంతిని పురస్కరించుకొని ఈరోజు గుంటూరు నగరంలో ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఆనాడు ఆంధ్ర రాష్ట్రం తెలుగు మాట్లాడేటువంటి వాళ్ళందరికీ కూడా భాషా ప్రాతిపదికన రాష్ట్రం కావాలని చెప్పి డిమాండ్ చేస్తూ భాషకు ఉన్నటువంటి గౌరవాన్ని, ప్రతిష్టను ఆయన ప్రపంచానికి చాటి చెప్పినటువంటి పరిస్థితులు. కానీ ఈరోజు అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం తెలుగు భాషను కనుమరుగు చేసేటువంటి ప్రయత్నం చేయడం చాలా దురదృష్టకరం. ఎందుకంటే ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని అభివృద్ధి చెందినటువంటి దేశాలన్నీ కూడా మాతృభాషను ప్రేమించమని, మాతృభాషలో చదువుకునేటువంటి ప్రతి అంశం కూడా జీవితాంతం పనికొచ్చేటువంటి విధంగా ఉంటుందని విశ్లేషకులు చెప్తున్నటువంటి పరిస్థితులుంటే, ఈరోజు సైకోగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మాతృభాష తెలుగును కనుమరుగు చేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. అటువంటి వ్యక్తిని, ముఖ్యంగా తెలుగు భాషను గౌరవించేటువంటి ప్రతి ఒక్క తెలుగువాడు కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని తరిమి కొట్టేటువంటి అవసరం ఉందని చెప్పి పొట్టి శ్రీరాములు గారి ఆశయాన్ని నెరవేర్చే.
నిస్వార్థ ఆశయాలు కలిగిన గాంధేయవాది, అట్లాగే కుల వివక్ష రూపుమాపేందుకు దృఢ సంకల్పంతో ఉన్న సమాజవాది, ఈ తెలుగువారికి ప్రత్యేక రాష్ట్రం కోసం ఆత్మత్యాగం చేసిన పొట్టి శ్రీరాములు గారి జయంతి సందర్భంగా వారికి ఘనమైన నివాళులు ఈరోజు మా తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ గారు, అట్లాగే ఈ పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి మాధవి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క హిందూ కాలేజ్ ఆపోజిట్లో చరిత్ర కలిగిన పొట్టి శ్రీరాములు గారి విగ్రహానికి ప్రతి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ వచ్చి ఘనమైన నివాళులు అర్పించి వాళ్ళ
మన నాయకుడు పొట్టి శ్రీరాములు గారి 124వ జయంతి. దక్షిణ భారతదేశంలో ఆంధ్రులకి ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చిన వ్యక్తి మన పొట్టి శ్రీరాములు గారు. ఇంతకుముందు దేశంలో ఎవరైనా మీరు మెడ్రాసియా, మన దక్షిణ భారతదేశం నుంచి ఎవరు వచ్చినా మీరు మెడ్రాసియా అని పిలిచే రోజుల్లో ఆయన తన జీవితాన్ని త్యాగం చేసి ఆంధ్రుల గౌరవాన్ని పెంచడానికి, ఆత్మశైర్యాన్ని నింపడానికి, ప్రపంచంలోనే తెలుగు వారికి గుర్తింపు రావడానికి తన జీవితాన్ని త్యాగం చేసి ప్రాణార్పితం చేసిన గొప్ప వ్యక్తి మన పొట్టి శ్రీరాములు గారు. భారతదేశమే కాక ప్రపంచంలో ఎక్కడ తెలుగువాడున్నా వాడు గుర్తుపెట్టుకోవాల్సిన వచ్చి మన పొట్టి శ్రీరాములు గారు. ఆయన జయంతి సందర్భంగా ఆయనకి నివాళులర్పించినందుకు ప్రతి భారతీయుడు గర్వించదగిన విషయం. నాకు ఈ
అందరికీ నమస్కారం. దేశానికి స్వాతంత్రం తెచ్చింది జాతిపిత మహాత్మా గాంధీ 6 వయసులే. ప్రత్యేక రాష్ట్రం తీసుకొచ్చింది పొట్టి శ్రీరాములు గారు 6 వయసులే. 10 మంది సీఎంలు ఉన్నప్పుడు ఆర్థిక మంత్రిగా ఉండి 18 సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టిన రోసే గారు ఎమ్మెల్యేగా, ఎంపీగా, సీఎంగా, గవర్నర్గా చేసిన రోసే గారు 6 వయసులే. ఓన్లీ 6 వయసుల్ని ఓట్ల కోసం, నోట్ల కోసం వాడుకుంటున్నారు కానీ సీట్ల కోసం వెనక పెడుతున్నారు. అట్లానే పెద్ద పెద్ద సభలు పెట్టి 6 వయసులకు అండగా ఉంటామని చెప్తున్నారు. 42 లక్షల మంది ఉన్న అతిపెద్ద సామాజిక వర్గం 6 వయసులు, కానీ వాళ్ళ గుర్తింపు ఇవ్వట్ల. కాబట్టి వాళ్ళ దృష్టిలో పెట్టుకోవాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా 56 రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసి స్వాతంత్రం తెచ్చిన అమర్జీ పొట్టి శ్రీరాములు గారు మా కులస్తుడని చెప్పుకోవడానికి చాలా గర్వంగా ఉంది. కాబట్టి ఈరోజు అలాంటి అమరజీవికి ఘన నివాళులు అర్పిస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారి తరఫున, నా నగరం తరఫున, నా రాష్ట్రం తరఫున.
ఒక తెలుగువాడిగా తెలుగు రాష్ట్రం కోసం తన జీవితాన్ని అర్పించినటువంటి పెద్దలు మహానేత పొట్టి శ్రీరాములు గారి జయంతి సందర్భంగా ఈరోజు ఆయనకి నివాళులర్పి.